అమ్మా, మన పులివెందుల ఆడబిడ్డలు ఇద్దరు మీ ముందు ఉంటున్నారు. అమ్మా, అన్న, ఈ బిడ్డల్ని ఇద్దరిని మీరు ఆశీర్వదించాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. బిడ్డలు ఐదేళ్ళుగా పడుతున్న కష్టము ప్రతి ఒక్కరికి తెలుసు, మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు. మన మన తెలుగు సాంప్రదాయము ఆడబిడ్డలు పుట్టింటికి వస్తే ఏం చేస్తామమ్మా? చీర సారే పెట్టి పంపిస్తాము, అవునా? పంపిస్తాము కదా చీర సారా పెట్టి. మా మీ ఆడబిడ్డలు పుట్టింటికి వచ్చి చీర సారా అడగడం లేదమ్మా, ఏమడుగుతున్నారు? న్యాయం అడుగుతున్నారమ్మా. న్యాయం చేసేదానికి మీ అందరికీ ఇప్పుడు టైం వచ్చిందమ్మా. అమ్మా, మనం అందరము ఒక్కొక్కరము ఒక్కొక్కరము షర్మిలమ్మకు హస్తం గుర్తుకు ఓటు వేయాలమ్మా. ఆ ఓటు వేసి ఇప్పుడు షర్మిలమ్మ అను అనింది కొంగు బట్టి అడుగుతున్నాను అని. ఆ ఆ ఒక్కొక్కరు ఒక్కొక్క ఓటు వేసి షర్మిలమ్మ కొంగును మీరు నింపాలని కోరుకుంటున్నానమ్మా. మీరందరూ తప్పకుండా షర్మిలమ్మ కొంగును నింపుతారని నేను దృఢంగా విశ్వసిస్తున్నానమ్మా. మీరందరూ షర్మిలమ్మ కొంగును నింపితే ఆమె ఢిల్లీకి తీసుకెళ్తుందమ్మా. ఢిల్లీలో పార్లమెంటులో మన సమస్యల గలము ఆమె వినిపిస్తుంది. అమ్మా అమ్మా మన సమస్యలన్నీ షర్మిలమ్మ ఎక్కడున్నా కూడా నిరంతరము దానిని మనసులో పెట్టుకొని తను సమస్యను తీర్చేదానికే మన ముందుకొచ్చింది. మనము తప్పకుండా ఆమెను గెలిపించుకోవాలా గెలిపించుకోవాల్సిన అవసరం మనకుందిమ్మా. అమ్మా, తిరిగి మనం రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చూడాలంటే అది షర్మిలమ్మకే సాధ్యమమ్మా. సో తప్పకుండా మీరందరూ షర్మిలమ్మను ఢిల్లీకి పంపిస్తారని నేను ఆశిస్తున్నానమ్మా.
వివేకం రెడ్డి గారి కోరిక షర్మిలమ్మను ఎంపీగా చేయాలనుకున్నాడు. కానీ అది అప్పట్లో జరగలేదు. కానీ ఇప్పుడైతే అవకాశం వచ్చిందమ్మా. మా ఈ అవకాశాన్ని మనం అందరం సద్వినియోగం చేసుకుందామమ్మా. షర్మిలమ్మను మనం గెలిపించి party పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా న్యాయం కోసం మనం షర్మిలమ్మను గెలిపించి మన సమస్యలన్నీ తీర్చుకొని తిరిగి మనం రాజన్న పరిపాలన చూడాలని మనం నేను మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అన్న ఆశీర్వదించండి. అన్న హస్తం గుర్తన్నా, రాజశేఖర రెడ్డి గారి గుర్తు, అభయహస్తం అవుతుంది. ఆశీర్వదించండి అన్న, ఆశీర్వదించండి అన్న, ఆశీర్వదించండి. ఇది బ్యాలెట్. మీరు ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఫస్ట్ కనిపించే పేపర్ వైట్ పేపర్, తెల్ల పేపర్. తెల్ల పేపర్ మీద పట్టుకొస్తుంది. తెల్ల పేపర్ మీద నాలుగో నంబర్ చేయి గుర్తు, నాలుగో నంబర్ చేయి గుర్తు వైట్ పేపర్ మీద. అన్న ఆశీర్వదించండి, అన్న ఆశీర్వదించండి.
ఓటు వేసి షర్మిలమ్మనే గెలిపిద్దాం. హస్తము గుర్తుకే ఓటు వేసి షర్మిలమ్మనే గెలిపిద్దాం. అరే హస్తము గుర్తుకే ఓటు వేసి షర్మిలమ్మనే గెలిపిద్దాం. వినరా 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 కడప గడప ప్రియ జనులారా, నే చెబుతున్నా ఇక వినరా వినరా షర్మిలమ్మ కాదా. రాజన్న బిడ్డ బడుగుల కోసం అడుగులేసే చూడు.
రాజన్న రాజ్యం రావాలంటూ పిలుపునిచ్చే నేడు. రాజన్న బిడ్డ బడుగుల కోసం అడుగులేసే చూడు. రాజన్న రాజ్యం రావాలంటూ పిలుపునిచ్చే నేడు. నాన్న బాటల్లో నడిచేరా, నాన్న మాటకై నిలిచేరా, చిన్నాన రక్తం చిందిన చోట న్యాయం కోసం కోరేరా. పులివెందుల గడ్డ కన్న బిడ్డ మన అందరి ఆడబిడ్డ షర్మిలమ్మ కొంగు చాచి అడుగుతోందిరా, న్యాయం కోసం రమ్మంటోందిరా.
మన షర్మిలమ్మ అడుగుతున్న ధర్మమేంది? కావాలంటున్న న్యాయమేంది? ఈ ఆడబిడ్డ పోరాటం ఎవరి కోసం, ఎందుకోసం? రాజన్న పెంచిన బిడ్డ, రాజసం తెలిసిన బిడ్డ, ధర్మం దారి తప్పితే తనవారైనా నిలదీయాల్సిందే అంటున్న షర్మిలమ్మ కోరుతున్నదేంటి?
అదిగో అదిగదిగో పులివెందుల పౌరుషాల గడ్డ, పోరాటాల అడ్డ, రోషమున్నోళ్ళు మీసమున్నోళ్ళు రొమ్ము విరుచుకొని నడిచిన నేల, పోరాటాల పురిటి గడ్డలో ఉదయించిండాడు మన అందరి నేత, మహానేత రాజన్న.
రాజన్న మనసెరిగిన తమ్ముడు వివేకా, అన్న వెంట లక్ష్మణుడిలా అడుగేసినాడు. ఒంటి మిట్టలో వెలసిన రామ లక్ష్మణుల్లా, పులివెందుల పులిబిడ్డల్లా, ప్రజల పాలిట నేతల్లా ఎదిగారు. విధి విచిత్రం, రాజన్నను మరణం రమ్మంది. అయ్యో హత విధి, ఏమిటి క్రూర విధి అంటూ అందరూ గుండెలు పగిలేలా ఏడ్చినారు.
ఎడబోతివి రాజన్న అందరి నిడిచి, మళ్ళీ రావా రాజన్న మా కోసం దయచేసి. పులివెందుల కన్నా ముద్దు బిడ్డవు నీవేలే, తమ్ముడు వివేకాను గుండెల్లో పెట్టినావే, అన్నలేని ఆ తమ్ముడి గుండె పగిలినాదే, రాజన్న ప్రేమకు వారసుడాయే వివేక, నచ్చని వారి కాలి ముళ్ళై గుచ్చుకున్నాడే.
రాజకీయాల కోసం రక్తబంధాన్ని తుంచేశారు. అన్న కోసం ఆరాటపడే తమ్ముణ్ణి అభిమన్యుణ్ణి చేసి పద్మవ్యూహంలో బంధించారు.
అయ్యో పాపం వివేకానందను వేటాడినారే, వయసు చూడక కసికసిగా వెంటాడినారే, అదును చూసి కత్తి దూసి వేటు వేసినారే, రక్తపు మడుగుల్లో ఇడిసేసి పారిపోయినారే. రాజకీయం అంటే రక్తపాతం అంటూ రంకెలు వేశారే, పైనున్న రాజన్న విలవిలమంటూ అల్లాడినాడే. తమ్ముడా వివేక బలైపోతివా అంటూ విలపించినాడే. చిన్నాన్న మరణంతో షర్మిలమ్మ కన్నీరే అయ్యింది, అయిన వాళ్ళే చేశారంటూ భగ్గుమంటోంది. న్యాయం కోసం జనుల ముందర గొంతే ఎత్తింది, అన్నీ మారిచుడై మోసం చేశాడంటోంది. రాజన్న వదిలిన బాణమే నేనని వెంటాడుతోంది. న్యాయం కోసం ఎన్నిక బరిలో సైరా సై అంటోంది. సునీతమ్మ కన్నీరు తుడిచే చెయ్యే అయింది. అరెరెరెరెరెరె రాయలెల్లిన రతనాల సీమ.